Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము.
నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వచనంలో పౌలు ఎఫెసులోని విశ్వాసులను వారి ఆధ్యాత్మిక స్థితిని గురించి హెచ్చరిస్తున్నాడు. క్రీస్తుకు పూర్తిగా లొంగిపోని వారి ఆధ్యాత్మిక స్థితిని వివరించడానికి అతడు నిద్ర మరియు మృతులు అనే పదాలను ఉపయోగించాడు. పౌలు విశ్వాసులను వారి ఆధ్యాత్మిక నిద్ర నుండి మేల్కొని పాపం మరియు దేవుని నుండి వేరుపడడం వలన కలిగే ఆధ్యాత్మిక మరణం నుండి లేవాలని కోరుతున్నాడు. ఈ స్థితిలో ఉన్నవారు బయటికి క్రైస్తవులుగా కనిపిస్తూ లోపల మాత్రం దేవునికి దూరంగా ఉంటారు. దేవుని నుండి మనం దూరమైనప్పుడు అది నిద్ర లాంటిది. పాపంలో జీవించడం అంటే మరణించినట్టు. కానీ మనం మేల్కొని ఆయన వైపు తిరిగితే క్రీస్తు మన జీవితాన్ని వెలుగుతో నింపుతాడు. తప్పిపోయిన కుమారుడు ఉపమానంలో కుమారుడు తండ్రి దగ్గరకు తిరిగి వచ్చినప్పుడు తండ్రి అతనిని ఆహ్వానించాడు, గౌరవించాడు. అతని జీవితంలో వెలుగు నిండిపోయింది. క్రీస్తు కూడా అలా చేస్తాడు. మనం ఆయన వైపుకు తిరిగి వస్తే మనపై ఆయన వెలుగు ప్రకాశిస్తుంది. సౌలు ఒకప్పుడు క్రైస్తవులను హింసించినవాడు. అతడు ఆత్మీయంగా నిద్రలో ఉన్నాడు. కానీ దేవుని వెలుగు అతనిపై ప్రకాశించినప్పుడు అతడు మేల్కొన్నాడు. అప్పటి నుండి అతడు క్రీస్తులో జీవించాడు, అనేకులకు వెలుగుగా మారాడు. మన జీవితాల్లోనూ ఆ వెలుగు ప్రకాశించాలని, మనం మార్పు చెందాలని దేవుడు ఆశిస్తున్నాడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు అని. ప్రియులారా, క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందితిమని మీరెరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. యేసయ్య ఈ విధంగా అంటున్నాడు, మృతులు దేవుని కుమారుని శబ్దము వినుగడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది. దానిని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
తండ్రి ఏలాగు తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారము అనుగ్రహించెను. మరియు ఆయన మనుష్య కుమారుడు గనుక తీర్పు తీర్చుటకు అధికారము అనుగ్రహించెను. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో నున్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటికి వచ్చెదరు అని. సహోదరి సహోదరులారా, మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరి సమీపముగా ఉన్నది. రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది గనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందము. అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటి అందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకుందము. మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నిద్రించుచున్న మేము మేల్కొని మృతులలో నుండి లేవాలని క్రీస్తు మా మీద ప్రకాశించునని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనక మాకు జీవమై ఉన్న నీవు ప్రత్యక్షమైనప్పుడు మేమును నీతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుటకు సహాయము దయచేయమని, నీలోనికి బాప్తిస్మం పొందిన మేమందరము నీ మరణములోనికి బాప్తిస్మము పొందితిమి గనుక నీవేలాగు మృతులలో నుండి లేపబడ్డావో అలాగే మేమును నూతన జీవము పొందిన వారమై నడుచుకొనున్నట్లు
మేము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై నీతో కూడా పాతి పెట్టబడితిమి గనుక నీ మరణం యొక్క సాదృశ్యమందు నీతో ఐక్యము గలవారమైన మేము
నీ పునరుత్థానం యొక్క సాదృశ్యమందును నీతో ఐక్యము గలవారమై ఉండుటకు కృపచూపమని, పగటి అందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకునే ఆత్మీయత మాలో ప్రతి ఒక్కరికి నీవే దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.